హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో నా morning routine vlog అనేది మీతో షేర్ చేసుకుంటాను. అండ్ అలాగే నేను లంచ్కి ప్రిపేర్ చేసినటువంటి రెసిపీని కూడా క్లియర్గా షేర్ చేస్తానండి. వీడియో అనేది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా రెసిపీ అనేది డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. సో మార్నింగ్ అయితే లేవగానే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకుని కిచెన్లోకి అయితే వచ్చేసానండి. ఈరోజు అయితే నేను లంచ్ కోసము దోసకాయ పప్పు చేద్దాము అని ఒక కప్పు కందిపప్పునైతే కుక్కర్లోకి తీసుకుని టూ త్రీ టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే దీనిలో పప్పు ఉడకడానికి సరిపడినన్ని వాటర్ని అయితే వేసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా వాటర్ని వేసుకుని దీనిని పక్కనైతే పెట్టేస్తానండి. కొద్దిసేపు పప్పు అనేది నానుతుంది. ఈలోపు అయితే దోసకాయని కట్ చేసుకుంటాను. సో నేను తీసుకున్నటువంటి కందిపప్పుకైతే ఇలా ఒక దోసకాయ అయితే సరిపోతుంది అని అనిపించింది. సో ఒక దోసకాయని అయితే తీసుకుని చక్కగా దీనిపైన ఉన్నటువంటి స్కిన్ అనేది పీల్ చేసుకుంటూ ఉన్నాను. ఈ దోసకాయతో మనం ఏ రెసిపీస్ చేసినా కూడా కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలండి. ఎందుకు అంటే దోసకాయలు అనేవి ఒక్కొక్కసారి చేదుగా అయిపోతూ ఉంటాయి. సో అలాంటప్పుడు మనం పొరపాటున కనుక చేదు అనేది చెక్ చేయకుండా రెసిపీస్ చేసినట్లయితే ఆ రెసిపీ అనేది వేస్ట్ అయిపోతుందండి, తినలేం కదా చేదుగా ఉంటే. సో అందుకోసము అని దోసకాయని మనం ఈ విధంగా ముక్కలుగా కట్ చేసేటప్పుడే చేదు ఉందా లేదా అని చెప్పేసి ముందుగానే చెక్ చేసుకోవాలి. ఒకవేళ చేదు ఉంటే కనుక పడేయడమే, ఇంకా చేసేది ఏం లేదు కదా. ఒకవేళ మంచిగా ఉన్నట్లయితే కనుక చక్కగా కట్ చేసుకుని మనం రెసిపీస్ చేసుకుంటే ఆ రెసిపీస్ తినడానికి బాగుంటాయి. లేదు అంటే ఇంకా వేస్ట్ అయిపోయినట్లేనండి. అందుకోసమని చక్కగా ఈ విధంగా కొన్ని గింజలు నోట్లో వేసుకుని చూసుకుంటే మనకి టేస్ట్ అనేది తెలిసిపోతుందనమాట. సో దాన్ని బట్టిగా మనం చక్కగా రెసిపీస్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి గింజలతో పాటుగా పైన ఉన్నటువంటి ఆ దోసకాయ వైట్ కలర్లో ఉంటుంది కదా అండి, అది కూడా చేదుగా ఉంటుందన్నమాట. సో ఎందుకైనా మంచిది అని చెప్పి నేనైతే ఆ వైట్గా ఉన్నటువంటి దోసకాయని అండ్ గింజల్ని రెండింటిని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే రెసిపీస్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, చక్కగా దోసకాయనైతే ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పులో ఈ దోసకాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. ఈ విధంగా దోసకాయని వేసిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే దీనిలోనే కారంని కూడా వేసుకుంటున్నాను. చాలామంది పప్పు ఉడికేటప్పుడు కారం అయితే వెయ్యరండి, అంటే ఈ విధంగా కుక్కర్లో చేసేటప్పుడు కారం అయితే వెయ్యరు. కానీ నేనైతే కారం కూడా వేసేసే వండేస్తాను. చక్కగా ఉడికిపోతుందండి పప్పు అనేది, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారంతో పాటుగానే కొద్దిగా పసుపును కూడా వేసుకుని మొత్తము ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టుకుని స్టవ్ పైన పెట్టేశాను. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే హై ఫ్లేమ్లో పెట్టేస్తానండి. అప్పుడు మనకి పప్పు అనేది చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుందనమాట. మీకు టైం ఉంటే పప్పుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినా కూడా త్వరగా ఉడికిపోతుంది. నాకైతే టైం లేదు కాబట్టి వెంటనే చేసేసాను. ఇక్కడ పప్పు ఉడికేలోపు అయితే నేను కొద్దిగా చింతపండుని తీసుకుని ఒకసారి వాష్ చేసుకుని పెట్టుకుంటాను.
సో ఇలా వాష్ చేసి పెట్టుకున్నటువంటి చింతపండులో కొద్దిగా వాటర్ని అయితే వేసుకుని పక్కన పెట్టేస్తానండి, చక్కగా నానిపోతుంది. ఇది అయితే పప్పులో నేను డైరెక్ట్గా చింతపండు పెట్టకుండా చింతపండు రసం అనేది తీసివేస్తాను. సో దానికోసం అయితే చింతపండును కూడా నానబెట్టేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది, ప్రెషర్ మొత్తము కూడా పోయింది. మూత తీసి చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే పప్పు కొద్దిగా ప్రెషర్తో ఉన్నప్పుడే తీసేసాను, అందుకే ఆ విధంగా బాయిల్ అవుతున్నట్లుగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని చక్కగా పప్పు గుత్తితో మెదుపుకుంటూ ఉన్నాను. పప్పు అయితే చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. చూసారు కదా, ఈ విధంగా మెదిపిన తర్వాత దీంట్లోనే నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి రసం అయితే తీసుకుని వేసుకుంటున్నాను. సో మనం ఇలా చింతపండు రసం వేయటం వల్ల మనకి తినేటప్పుడు ఆ చింతపండు అనేది తగలకుండా బాగుంటుంది. సో అందుకోసము అని నేను చింతపండు డైరెక్ట్గా పెట్టకుండా ఈ విధంగా రసం అనేది తీసి వేస్తూ ఉంటాను. ఇలా చింతపండు రసం వేసిన తర్వాత ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టుకుని చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్క బాయిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మనం చింతపండు రసం వేసాం కాబట్టి ఈ విధంగా కొద్దిసేపు మనం బాయిల్ చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది పప్పుకి. అంటే డైరెక్ట్గా మనం పోపులో వేసేయకుండా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా ఒక టూ త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నేను ఒకవైపు పోపుకి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకున్నాను. సో కొన్ని వెల్లుల్లిని తీసుకుని క్రష్ చేసుకుని అయితే పెట్టుకున్నానండి. అండ్ ఒక ఎండుమిర్చిని కూడా తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకును కూడా వాష్ చేసుకుని అయితే పెట్టుకున్నాను. అండ్ ఫైనల్గా అయితే చాప్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా ఈ విధంగా రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసుల్ని వేసుకుంటున్నాను. సో ఈ విధంగా పోపు దినుసులు వేసిన తర్వాత వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పోపు దినుసులు అనేవి లైట్గా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ఎండుమిర్చిని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. అలాగే మనం ముందుగానే క్రష్ చేసి పెట్టుకున్నటువంటి ఈ వెల్లుల్లిని కూడా వేసుకుని వీటిని ఒక్కసారిగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. మనం పోపులో ఎండుమిర్చి అండ్ అలాగే వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఆ ఫ్లేవర్స్ వల్ల మనకి రెసిపీ అనేది టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, వెల్లుల్లి అండ్ ఎండుమిర్చి అనేవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాను. కరివేపాకు అనేది మనకి పోపులో ఫ్రై అవుతూ ఉన్నప్పుడే స్మెల్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఇది చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది. చూసారు కదా, ఇక్కడ మనకి కరివేపాకు అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపును వేసుకుంటున్నాను. సో ఈ విధంగా పసుపును వేసిన తర్వాత మొత్తం కలిసే విధంగా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పుని వేసుకుంటున్నాను. ఈ విధంగా పప్పు వేసిన తర్వాత పోపులో ఒక్కసారి మిక్స్ చేసుకుని వెంటనే దీనిపైన లిడ్ అనేది క్లోజ్ చేసుకోవాలి. ఇలా లిడ్ క్లోజ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లోనే టూ టు త్రీ మినిట్స్ పాటు మనం కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా కుక్ చేసుకోవటం వల్ల మనకి ఆ పోపులో మనం వేసినటువంటి ఎండుమిర్చి, వెల్లుల్లి ఫ్లేవర్స్ అన్నీ కూడా పప్పుకి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. త్రీ మినిట్స్ తర్వాత మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూసారు కదా, పప్పు అయితే చక్కగా ఉడికిపోతూ ఉంది. చూడండి, మనకి పప్పు అయితే గుమగుమలాడుతూ మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు లాస్ట్లో చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మరొకసారి అయితే మిక్స్ చేసుకుంటాను. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని ఒకే ఒక్క నిమిషం పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి కొత్తిమీర ఫ్లేవర్ కూడా పప్పుకి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. సో వన్ మినిట్ తర్వాత మీకు ఇక్కడ లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, మనకి దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి, మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకు అంటే పప్పు అనేది చల్లగా అయిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా అవుతుంది కాబట్టి ఇప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో ఇంతే అండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండేటటువంటి గుమగుమలాడే దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా నచ్చుతుంది. సో ఈరోజు అయితే నేను లంచ్కి ఈ దోసకాయ పప్పునైతే ప్రిపేర్ చేశాను. ఇక కర్రీ అయితే అయిపోయింది కదా, నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్కి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశానండి. మీ అందరికీ తెలుసు కదా, వీక్ డేస్ మొత్తము కూడా మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి రాగి జావనే ఉంటుంది అని. సో దానికోసం అయితే ఈ విధంగా రాగి జావ అయితే స్టార్ట్ చేశాను. ఇదైతే మనకి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే అయిపోతుందండి. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. మనకి మార్నింగ్ టైంలో లంచ్ బాక్సెస్ హడావిడి ఉంటూ ఉంటుంది కదా, సో అలా ఉన్నప్పుడు ఇలా ఈజీగా తక్కువ టైంలో అయిపోయే బ్రేక్ఫాస్ట్ని చూసుకుంటే మనకి చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. టైం సేవ్ అవుతుంది అండ్ హడావిడి కూడా అంతలా ఉండదు కాబట్టి. అండ్ రాగి జావ ఇంకొకటి ఏంటంటే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా, సో అందుకోసమని ఈ రాగి జావనే మేము బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటూ ఉన్నాము. సో చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి డైలీ ఒక్కసారైనా కూడా ఈ విధంగా కొద్దిగా అయినా కూడా రాగి జావ ఇవ్వటానికి ట్రై చేయండి. హెల్త్కి చాలా మంచిది, వాళ్ళ బోన్ స్ట్రెంగ్త్ కూడా బాగుంటుందన్నమాట, హెల్తీగా ఉంటారు.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా హెల్దీ అనే చెప్పుకోవచ్చు ఈ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇక్కడ నాకు రాగి జావ కూడా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే నా husband లేచి బ్రష్ చేసి అయితే వచ్చారండి. ఇక్కడ మా ఇద్దరి కోసము కూడా గ్రీన్ టీ అనేది రెడీ చేసుకున్నాను. చూసారు కదా, మేము డైలీ కూడా మార్నింగ్ టైంలో గ్రీన్ టీ అనేది తాగడం అలవాటు అనమాట. సో అందుకోసమే గ్రీన్ టీ కూడా రెడీ చేశాను. ఇక టీ తాగిన తర్వాత అయితే నేను తనకి లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నానండి. సో బ్రౌన్ రైస్ అయితే చక్కగా కుక్ చేసుకుని చల్లగా అయిన తర్వాత మాత్రమే ప్యాక్ చేస్తాను. ఈ రైస్ని అయితే చక్కగా బాక్సెస్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. రైస్ పెట్టిన తర్వాత ఇంకా నెక్స్ట్ అయితే కూర అండి. పప్పు కన్సిస్టెన్సీ చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కదా. ఇదే కన్సిస్టెన్సీ అయితేనే బాగుంటుందండి, మరీ థిక్గా ఉంటే అస్సలు తినలేమన్నమాట. అలా అని లూజ్గా ఉన్నా కూడా బాగుండదు చూడటానికి. సో అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉండే విధంగా మనం రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ మనకి పప్పు కానీ సాంబార్ ఇలాంటి వాటికి ఏదైనా కూడా కాంబినేషన్ నంచుకోవటానికి ఉంటే బాగుంటుంది కదా. సో అందుకోసమని ఈరోజు పప్పులోకి అయితే వడియాలను పెడుతూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ అయితే కర్డ్ ప్యాక్ చేస్తున్నాను. సో కర్డ్లోకి సాల్ట్ అనేది నేను సపరేట్గా పెట్టకుండా దీనిపైనే వేసేస్తానండి. నేను పింక్ సాల్ట్ వాడతాను అనమాట, అందుకనే ఆ కలర్లో ఉంది. అండ్ నెక్స్ట్ అయితే కర్డ్ రైస్కి కాంబినేషన్గా ఆవకాయ అయితే పెడుతూ ఉన్నాను. సో ఇంతే అనమాట, తనకి బాక్సెస్ అన్నీ కూడా ప్యాక్ చేసేసానండి. చూసారు కదా, కొన్ని ఎక్కువ బాక్సెస్ అయినా పర్లేదు నేను క్లీన్ చేసుకుంటాను, కాకపోతే ఇంట్లో తిన్నటువంటి ఫీలింగ్ అనేది రావాలి అని చెప్పి ఆఫీస్కి కూడా ఇలానే పెట్టి పంపించేస్తూ ఉంటాను. ఇప్పుడైతే లంచ్ బ్యాగ్ అనేది ప్యాక్ చేస్తున్నాను. సో చూసారు కదా అండి, ఈ విధంగా అయితే చక్కగా బాక్సెస్ అన్నీ కూడా పెట్టేసి లాస్ట్లో ఒక స్పూన్ కూడా పెట్టి బ్యాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. సో ఇంతే అనమాట. ఈరోజు అయితే తనకి లంచ్ స్పెషల్ అయితే ఇదేనండి. తనకి లంచ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది కదా. ఈలోపు అయితే తను ఫ్రెష్ అప్ అయి వచ్చేసారు. తను వచ్చేలోపు అయితే నేను చక్కగా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ విధంగా రెడీ చేసి ఉంచేసాను. నేను ప్రిపేర్ చేసినటువంటి రాగి జావా అండ్ దానితో పాటుగా మీ అందరికీ తెలిసే ఉంటుంది, డైలీ నా వ్లాగ్స్ అనేవి ఫాలో అయ్యే వాళ్ళకి మేము ఈ విధంగా బాదం, వాల్నట్స్ అండ్ అంజీర్ అనేది తీసుకుంటాము ఈ రాగి జావాతో కాంబినేషన్గా. అండ్ దానితో పాటుగా ఏదైనా ఒక ఫ్రూట్ అనేది బ్రేక్ఫాస్ట్లో కంపల్సరీగా యాడ్ చేసుకుంటానండి. అంటే పర్టికులర్గా ఈ ఫ్రూటే ఉండాలి అని ఏం లేదు, మనకి ఇంట్లో ఏ ఫ్రూట్స్ అయితే అవైలబుల్లో ఉంటాయో వాటినైతే కంపల్సరీగా బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసేస్తాను. ఎందుకంటే ఈ రాగి జావతో పాటు మనం ఫ్రూట్స్ కూడా తీసుకున్నాం అనుకోండి, మన స్టమక్ అనేది ఫుల్ఫిల్గా ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనకి ఫ్రూట్స్లో ఉన్నటువంటి ఆ వాల్యూస్ అన్నీ కూడా మన బాడీకి అందుతాయి. సో ఫ్రూట్స్లో చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి మనం తప్పకుండా తీసుకోవాలి ఫ్రూట్స్ అనేవి. సో అందుకోసము అని చక్కగా మార్నింగ్ ఈ విధంగా healthy breakfast అయితే మేము డే అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. సో ఈ రోజు అయితే నాకు ఇంట్లో చక్కెరకేళి అరటికాయలు అయితే ఉన్నాయండి. సో వాటినైతే ఈ విధంగా బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఇంక్లూడ్ చేసేసాను. నాకు నా హస్బెండ్కి ఇద్దరికి చెర ఒక బనానా అనమాట. సో అందుకని మంచిగా కలర్ఫుల్గా అయితే ఈ విధంగా రెడీ చేశానండి. చూసారు కదా, చూస్తుంటేనే చాలా బాగుంది చూడటానికి. అండ్ మనకి తినటానికి అన్నీ కూడా టేస్టీగా ఉంటాయి అండ్ అంతకు మించిన హెల్దీ ఐటమ్స్ అనమాట ఇవి. సో అందుకోసం అని ఆ మంచిగా హెల్దీగా అయితే మేము బ్రేక్ఫాస్ట్ని తీసుకుంటున్నాము. సో ఇదే అనమాట ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే. చూసారు కదండి మా డైలీ రొటీన్ అనేది ఏ విధంగా ఉందో. మార్నింగ్ ఫుల్ హడావిడిగా ఉంటుందన్నమాట. తనకి లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేయాలి కాబట్టి కొద్దిగా హడావిడిగానే ఉంటుందండి. సో ఈ విధంగా అయితే ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అనేది ఉంది. ఇదేనండి ఈరోజు మా వీడియో అయితే. చూసారు కదా నా మార్నింగ్ రొటీన్ అనేది. మార్నింగ్ నేను ప్రిపేర్ చేసినటువంటి రెసిపీ కానివ్వండి అండ్ అలాగే మేము తినేటటువంటి బ్రేక్ఫాస్ట్ని కూడా మీతో షేర్ చేశాను కదా. మీకు కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతాయి అని అనుకుంటున్నాను. ఎందుకంటే హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉన్నాయి ఇప్పుడు మేము తీసుకున్నటువంటి బ్రేక్ఫాస్ట్లో. నా వ్లాగ్స్ చూసే వాళ్ళందరిలో కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు హెల్తీగా తినాలి అని. కాకపోతే వాళ్ళకి తినటానికి టైం ఉండకో కుదరకో కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు మేము చూపిస్తున్నాను కదా, బ్రేక్ఫాస్ట్లో ఇంక్లూడ్ చేసుకుని తినండి, హెల్తీగా ఉంటారు. సో ఇదైతే మీకు కొంతమంది అయినా కూడా రియలైజ్ అవుతారు హెల్త్ పట్ల అని చెప్పేసి వీడియోస్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే నేను ప్రిపేర్ చేసినటువంటి దోసకాయ పప్పు కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు అనేది మనకి రైస్లోకే కాకుండా రోటీస్, చపాతీస్, జొన్న రొట్టె ఇలాంటి వాటిలోకి కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీరు ట్రై చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన వ్లాగ్ అయితే. ఈ వీడియో అనేది ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ నా ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.